ఇద్దరు ఆలు మొగలు ఉండే. అయితే వాళ్ళు కైకిలు చేసి అలా బతుకుండే ఇక. కైకిలు చేసుకుంటూ వాళ్ళు గుజరాన్ చేస్తుండే. అయితే వాళ్ళు ఏ విచారం చేసిండు, మొగడు లేదంటే మనము ఎన్ని రోజులు ఇక ఇంత పని చేసినా మనము ఇక అంతే ఉంటాం మనం. నేను దుబాయ్కి పోతా, దుబాయ్కి పోయి 3-4 ఏళ్ళు ఉండి మంచిగా సంపాదన చేసుకొని వస్తా, మరి ఏమంటావు నువ్వు? సరే అనబట్టి పో అనబట్టి. అట్లా ఆడు వాయ దుబాయ్కి. అప్పుడు ఫోన్లు లేకుండా చిట్టీలు కార్డు ఉండే, పోస్ట్ కార్డు. అయితే ఇక ఆడిపోయిండు. ఒక నెలకు చిట్టేసా పెళ్ళంకు. పెళ్ళం ఇట్లా అని చిట్టేసింది మొగనికి. ఇట్లా రాకడా చిట్టీలు రాకడా పోకడా ఒక ఏడాది దాకా అయినాయి. ఏడాది దాకా అయిన తర్వాత అయితే ఆ మొగడు అట్లా అని చిట్టేసు బంద్ చేసిండు మొగడు. ఇదే ఇట్లా అని చిట్టేస్తున్నది. అరే నువ్వు ఏమున్నావు, నీ చిట్టి లేదు, నీ మంచిది లేదు, చెడ్డది లేదు, నీకేమైంది, చిట్టీలు ఎందుకు ఎత్తలేవు? నేను ఇట్లా ఐదారు చిట్టీలు పోయినాయి కానీ నువ్వు చిట్టి ఎందుకు వస్తలేవు అని అది జవాబు కోసానకు ఎదురు చూస్తుడు. జవాబు అట్లాంటి రాకనే లేక ఆడు చదువుతుండే, అట్లనే పెట్టుకుంటుండే, అది జవాబు ఇయ్యకనే పోతుంది. ఇట్లనే మరి 6 నెలలు అయిన తర్వాత అది ఏం చేసింది, అరే నా మొగడు మరి ఏమైంది, మరి ఉన్నాడా లేదా? దానికి అనుమానం వచ్చి 5-6 నెలలు కానీ నేను ఇట్లానే 5-6 చిట్టీలు వేసినా, 10-12 చిట్టీలు వేసినా కానీ అట్లనే దాన్ని జవాబే రాకలేదు, అది ఉన్నాడా పోయినా. అది ఒకనాడు తిక్కకచ్చి అది రాసింది, నేను ముండ మోసిన అని రాసిచ్చింది. నా మొగడు పోయిండు, నన్ను ముండ మోసిన అని చిట్టీలా రాసిచ్చి తోలేసింది ఆయనకి.
ఇక ఆ చిట్టి ఆడికి పోయింది. ఆడు చూస్తున్నాడు, నా పెళ్ళం ముండ మోసిందిరా అని అది చూసి అలా రాసిన్నది చూస్తున్నా ఏడుస్తున్నాడు. ఆడు ఏడుస్తున్నాడు. మందాన్ని అంటున్నాడు, ఏమైనా ఏడుస్తున్నావు? ఏ నా పెన్నం ముండ మోసింది అనబట్టి. అరే నువ్వు ఉండగా నీ పెళ్ళం ఎట్లా ముండ పోస్తేరా? నువ్వు ఉండగా నీ పెళ్ళం ఎట్లా ముండ పోస్తే? ఇక చూడు రాసిండే చూడు అనబట్టి, ఇక రాసిండే నేను ముండ మోసినా రాసిండ చూడు. అరే రాస్తే రాసిండట్టుగా నువ్వు ఉండగా ముండెట్లా పోస్తుంది? ఇగో రాసిండ చూడు. గట్ల మనం కూడా ఈ శాస్త్రాలు వేదాలు ఇవిటి మాటల్ని సత్యమని నమ్ముకుంటా అవిటిని చూపిస్తున్నామండి. కాదు, గాంధారికి 101 కొడుకులు నిన్నే చూడు, రాసున్నే చూడవు. మరి నిజంగా 101 కొడుకులు పుడతలా ఒక ఆడదానికి నూరేళ్ళల్లా? విచారం చేస్తున్నాడా? ఇక రాసిందే చూడు, రాస్తే ఏమైంది? రాస్తే ఏమైంది? అందుకు ఇవన్నీ ఈ రాతలన్నీ విచిత్రంగా రాతలు ఉన్నాయి భయ్. శాస్త్రాల రాతలు అన్నీ విచిత్రం ఉన్నాయి. ఇక మనం ఆశ్చర్యపోతున్నాం. అలా రాసింది అదే తీరిపోతున్నాం. గోరఖనాథ్ పెంటలకెళ్ళి పుట్టిండట. గోరఖనాథుడు పెంటలకెళ్ళి పుట్టిండట. వాడన్న పెంటలు పుడతా? ఇక రాసిందే చూడవు, రాస్తే ఏమైంది? కర్ణుడు చెవులకెళ్ళి పుట్టిండట. మరి ఇవన్నీ ఎట్లా మరి? ఇవన్నీ రాతలు కానిపోని మా రాతలు రాసిండ్రు. అవిటినే సత్యం అనుకుంటూ పోతున్నారు, అవిటినే నమ్ముకొని పోతున్నారు.